అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, భరత్ గారికి, మీడియా సోదరులందరికీ నా చాలా చాలా thanks అండి. ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు, మీడియా కారణం. ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క. ఈ రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కకి, కాత్యాయని గారికి, శ్రీలత గారికి, రాత గారికి, అందరికీ, దివ్యాంగ సోదరులకి, అప్పారావు గారికి, అందరికీ, నాగేశ్వరరావు గారికి చాలా చాలా thanks. మేము ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికీ మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతున్నారు. స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు, రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు. పోలీసులకు ఒక విధంగా thanks చెప్పాలి, ఎందుకంటే మొన్నటి వరకు పిల్లని నడువు నొప్పితో కాలు నొప్పితో గిల్ల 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 కొట్టుకుని ఏడ్చేది. పోలీసులు కొట్టిన దెబ్బలకి ఈడ్చేసిన దానికి దెబ్బకి వెన్నుపోసు అంత స్పర్శే పోయింది. ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘనకార్యం ఇది. ఒక బిడ్డకి న్యాయం అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. వీళ్ళు పోలీసులా జంతువులా నాకు అర్థం కాలే. నేను సీఎం అందరూ అనేసారు, అందరూ అన్నారు జగనన్నకి తెలియదు, జగనన్నకి తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం ఇమీడియట్గా నీకు న్యాయం జరిగిపోద్ది అంటే నేను ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం ఆఫీస్కి. ఒక మధ్యతరగతి ఆడది సీఎం ఆఫీస్ దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం. ఎలాగైనా జగనన్నని కలిస్తే నా బిడ్డకి న్యాయం జరుగుద్ది అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను. వెళ్ళినందుకు ఫలితం ఏముంది? పబ్లిసిటీ చేసుకున్నారు. నా ఇల్లు నాకు అమ్మించి పెట్టడానికి వీళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. అసలు పోలీసుల ఆ తాడిచెట్టు రాజా కానీ కుడిపొడి సూర్యనారాయణరావు కానీ ఇంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు. వైసీపీ నేతలు చేసిన అకృత్యాలకి నా బిడ్డ బలైపోయింది. దానికి న్యాయం చేయమని అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. ఇదక్క ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు. పోలీసులకు మాత్రం నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే అప్పుడు దాకా నా బిడ్డ ఏడ్చేది, వెన్ను నొప్పి వచ్చేస్తుంది, కాలు నొప్పి వచ్చేస్తుంది అని గిలగిల ఏడ్చేది. ఇప్పుడు దానికి మొత్తం స్పర్శే లేదు, పూర్తిగా చచ్చి పడిపోయింది, అది ఏడవట్లేదు. ఇప్పుడు బుర్ర కూడా తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఈడుపులకి.
వెన్నుపూస ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఏడ్చుకుని వెళ్తారా? వాళ్ళు మనుషులా జంతువులా? నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అది ఏమన్నా టెర్రరిస్టా లేదంటే నక్సలైటా ఇంకేదన్నా క్రిమినల్లా? నాకు అర్థం కాలేదు. దాన్ని అలా 300-400 మంది పోలీసులా నన్ను ఒక దివ్యాంగురాల్ని ఈడ్చుకెళ్ళడానికి వాడికి సిగ్గనిపించిట్లా? ఎందుకా చదివారు అలా ఐఏఎస్లు ఐపీఎస్లు? ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కమిషన్ చచ్చిపడిపోయింది, హ్యూమన్ రైట్స్ కమిషన్ చచ్చిపడిపోయింది, ఉమెన్ రైట్స్ కమిషన్ చచ్చిపడిపోయింది, అన్ని కమిషన్లు అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చిపడిపోయారు. నా కూతురు ఒకతే అనుకున్నా నేను అప్పుడు దాకా, నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చిపడిపోయినాయి. కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చచ్చిపడిపోయింది. లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు, ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మోయించడానికి, పిచ్చి ఆసుపత్రికి పంపించడానికి, మగజాతికి మట్టి అంటకుండా ఆడవాళ్ళతోనే చంపించడానికి. హ్యాట్స్ ఆఫ్ నిజంగా. నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు, ఏ పసిబిడ్డకి రాకూడదు అని నేను ట్రై చేశాను అంతేగాని నాకు ఎవరి మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు. ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని. నిజంగా గొప్ప వాళ్ళందరికీ చచ్చిపడిపోయారండి. ఆంధ్రప్రదేశ్లో మానవత్వానికి చోటే లేదు. ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు, నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు. కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ, పోలీసులు కానీ, దివ్యాంగుల కమిషనర్ కానీ, హ్యూమన్ రైట్స్ కమిషనర్ కానీ, అసలు ఉమెన్ కమిషనర్ లేదంట. మరి నాకు అర్థం కాలే. సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు. ఇప్పుడు దానికి ఏమీ ఇది లేదు. ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది. దీనికి ఇంత అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓర కుక్కల్లా తిరుగుతున్నారు సమాజంలో. వాళ్ళకి కూతుర్లు ఉన్నారు. వాడికి చస్తే వాడి కూతురు పరిస్థితి కూడా నా కూతురులాగా ఉంటుంది. I promise, I swear about that. ఒక పసిబిడ్డకి న్యాయం చేయడానికి ఇంతమంది మగవాదవులు అందరూ చస్తున్నారు అక్కడ. ఏం చెప్పమంటావు అక్క? ఇంకా నాలాగా ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకే సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా సర్దేసుకోవచ్చు. నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా, లేదంటే ఇంకా జగనన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు.
ఈ పోలీసులు ఉన్నారే, వాళ్ళు ఊర కుక్కల కంటే దరిద్రంగా బిహేవ్ చేశారు. వాళ్ళ బతుకులు ఐపీఎస్ చదివింది ఎందుక? సిగ్గనిపించట్లే. ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా ఊర కుక్కల 300 మంది దండెత్తి వస్తారు ఆ పసిబిడ్డని మెంటల్ హాస్పిటల్ పంపించడానికి. నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి. వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో. న్యూరాలజీ ప్రాబ్లం వేరు, మానసిక ప్రాబ్లం వేరు. అక్కడ మానస అందరికి చచ్చిపడిపోయింది. వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి, పోలీసులు అందరూ జాయిన్ అవ్వాలి మెంటల్ హాస్పిటల్లో. ఎందుకంటే వాళ్ళ హ్యూమానిటీ.